నాసల్ స్ప్రేస్ ఎప్పుడు వాడాలి, ఎంతకాలం వాడాలి, అవి వాడడం సేఫేనా? నమస్తే అండి, నేను doctor Jyothirmayi, ENT specialist, Charvik SHVAASA hospital, Kurnool. Nasal sprays అనేవి మీ డాక్టర్ మీకు అలర్జిక్ రైనైటిస్ ఉన్నప్పుడు, క్రానిక్ రైనోసైనసైటిస్ ఉన్నప్పుడు, ఎడినాయిడ్స్ ఉన్నప్పుడు ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఇవి ఎంతకాలం వాడాలి అనేది మీ తీవ్రత బట్టి చెప్తూ ఉంటారు. అయితే ఇది వాడడం సేఫేనా అంటే చాలా సేఫ్ అండి. ఇది ఎలర్జీ ట్యాబ్లెట్స్ కోసం వాడేదానికన్నా ఇది చాలా వరకు సేఫ్. ఎందుకు అంటే ఇందులో ఉండే మెడిసిన్ స్టెరాయిడ్, కానీ దీంట్లో ఉండేది చాలా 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 తక్కువ, అంటే మైక్రోగ్రామ్స్, వందో వంతు, ట్యాబ్లెట్లో ఉన్న వందో వంతు మాత్రమే దీంట్లో వాడుతూ ఉంటారన్నమాట. అయితే దీనివల్ల ఎందుకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటే ఇది కేవలం ముక్కు వరకే పనిచేస్తూ ఉంటుంది, రక్తంలోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉంటుంది. సో దీన్ని ఎంతకాలమైనా వాడచ్చు, సేఫ్గా వాడచ్చు. So thank you.